ఏమేమో చూపించారు పాతదన్ని, అన్నీ గుర్తుందా మీకు? ఇదన్నీ గుర్తుందా? ఏ Upendra గుర్తుందా? రక్త కన్నీరు గుర్తుందా? అదన్నీ ఈ ఫిలంలో ఎక్స్పెక్ట్ చేయదండి, ఇది దానికింత పైన ఉంటుంది. మీరు ఇక్కడ చూశారు కదా, చాలా ఆంధ్ర కింగ్, ప్రిన్సెస్, ఎంపరర్, అన్ని స్టార్స్ని చూశారు కదా, ఓ ఓ అన్నారు కదా, వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తున్నాను ఈ ఫిలంలో అంతే. ఒకే ఒక మాట చెప్తాను, ఈ ఫిలం నేను చూసి చెప్తున్నాను. ఫిలం చూసిన తర్వాత మీరు అందరూ ఫ్యాన్స్ ఇలా బయటకు వస్తారు డెఫినెట్గా. అంత ఎక్స్ట్రాడినరీగా ఆయన ఆ డైరెక్టర్ మాట్లాడారు కదా, నేను ఏనో ఎక్కువ మాట్లాడుతున్నాను ఎక్కువ మాట్లాడుతున్నాను, ఎంత సూపర్గా మాట్లాడారంటే మీరు వన్ అవర్ మాట్లాడుతూనే వినొచ్చు, అలా మాట్లాడారు మీరు డైరెక్టర్. అలాగే మీరు ఫిలము చేశారు మహేష్ గారు, అలాగే ఫిలం చేశారు మీరు. అంత బ్యూటిఫుల్గా, అంత elevation, commercial, action, song, love ఏం లేదు, అన్నీ ఉంది ఈ ఫిలంలో. అంత ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ భాగ్యశ్రీ గారు, రామ్ గారు చూసేదానికి జిగి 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 జిగా అంటారు. తర్వాత ఆ ఎనర్జీ ఉంది కదా రామ్ గారిది, అది ఈ ఫిలంలో చూడండి. మీరందరి ఎనర్జీ ఎక్కడ ఉంది, అన్ని ఫ్యాన్స్ ఎనర్జీ ఎక్కడ ఉంది, అలా ఉంది ఫిలము చూడండి. నేను ఇప్పుడే.